ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత మొదటి అధ్యాయములో అర్జున విషాద యోగాన్ని గురించి చెప్పుకుంటున్నాము. మరి ఆ యుద్ధ భూమిలో పాండవుల పక్షం వాళ్ళంతా కూడా, కృష్ణుడు అర్జునుడు మొదలుగా గల వాళ్ళంతా కూడా తమ తమ శంఖాలను పూరించారన్నమాట. సఘోషో ధార్తరాష్ట్రాణం హృదయాన్ని వ్యదారయత్ అంటే ఆ కౌరవుల గుండెలను చీల్చిందనమాట. ఏది? ఆ పాండవులు చేసినటువంటి శంఖధ్వనులు. దాని తర్వాత నభశ్చ పృథివీం చైవ అంటున్నాడు. భూమి ఆకాశాలను వ్యనునాదయత్ సతుములహ అంటున్నాడు. ఆ భూమి ఆకాశాలను ఆ ధ్వని ప్రతిధ్వనించింది అని. అత వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజ ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవ హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే అంటున్నాడు. అంటే యుద్ధము చేయడానికి సిద్ధమైనటువంటి ధృతరాష్ట్రుని పక్షం వాళ్ళ, అంటే ధృతరాష్ట్రుని యొక్క కుమారులను, వాళ్లకు మరి సహాయం నడిచేటటువంటి వాళ్ళందరినీ కూడా ఆ యుద్ధ భూమిలో చూశాడన్నమాట కపిధ్వజుడు అర్జునుడు. ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవ, ఈ ధనుస్సును ఈ శస్త్రాదులను ధరించి ఆ పాండవ పక్షంలో పాండవ మధ్యముడైనటువంటి అర్జునుడు హృషీకేశం తదా వాక్యం, అప్పుడు ఆ హృషీకేశం అంటే ఆ కృష్ణ పరమాత్మను ఇదమాహ మహీపతే, ఈ విధంగా అన్నాడు మహీపతే, ఓ ధృతరాష్ట్ర మహారాజా అని ఇదంతా కూడా సంజయుడు చెప్తున్నాడు అనమాట. అర్జునుడు వాచ అంటున్నాడు, అర్జునుడు చెప్పాడనమాట. ఏం చెప్పాడు? సేనయోర్ ఉభయోర్ మధ్యే రథం స్థాపయమేచ్యుత, రెండు సేనల యొక్క మధ్యలో నా రథాన్ని నిలుపు అన్నాడు అర్జునుడు. యావదేతాన్ నిరీక్షేహం యోద్ధుకామాన్ అవస్థితాన్, ఎందుకంటే ఆ యుద్ధము చెయ్యాలనుకున్నటువంటి కౌరవపక్షం వాళ్ళందరినీ కూడా నేను చూస్తాను. కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణ సముద్యమే, అంటే ఎవరెవరితో నేను యుద్ధం చెయ్యాలనో చూస్తాను అన్నాడు. యోచ్యమాన నవేక్షేహం ఏయేతేత్ర సమాగత, మరి వీళ్ళంతా వచ్చినటువంటి ఆ కౌరవపక్షం వాళ్ళంతా కూడా ఎలాంటి వాళ్ళు అంటే ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రియ చికీర్షవ అన్నమాట. ధార్తరాష్ట్రుడు అంటే ధృతరాష్ట్రుని కుమారుడు ఎవరు? సుయోధనుడు. అతడు దుర్బుద్ధి, నీచ బుద్ధి కలిగిన వాడు. అతనికి మంచి చేకూర్చాలని, సంతోషం చేకూర్చాలని, ప్రియాన్ని చేకూర్చాలని ఇక్కడికి ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరినీ కూడా నేను చూస్తాను, వాళ్ళ యొక్క మధ్యలో రథాన్ని నిలుపుము అన్నాడన్నమాట.
అర్జునుడు. సంజయుడు అంటున్నాడు, ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత. మరి హృషీకేశుడు సేనయోరుభయోర్ మధ్య స్థాపయిత్వా రథోత్తమం, ఆ రెండు సేనల యొక్క మధ్యలో రథాన్ని నిలిపి భీష్మ ద్రోణ ప్రముఖత సర్వేషాంచ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురువునితి. మరి భీష్ముడు ద్రోణుడు మొదలుగా గల రాజులందరినీ కూడా చూపుతూ ఆ అర్జునుడితో ఈ విధంగా అంటున్నాడు, పార్థ పశ్చైతాన్ సమవేతానితి, ఓ అర్జున అంతా గుమిగూడి ఉన్నారు చూడు అన్నాడు. ఇంకా ఏమంటున్నా అంటే తత్ర అప్పుడు ఏమంటున్నాడు చూడండి, తత్రాపస్య స్థితాన్ పార్థ పితృవనత పితామహాన్. అప్పుడు ఆ యుద్ధభూమిలో పార్థ అర్జునుడు చూశాడు ఎవరెవరిని, పితృన్ తండ్రులను, పితామహాన్ ముత్తాతలను, ఆచార్యాన్ ఆచార్యులను అంటే గురువులను, మాతులాన్ మేనమామలను, భ్రాతృన్ సోదరులను, పుత్రాన్ పుత్రులను, పౌత్రాన్ మనవళ్లను, సఖీంస్తథా అదేవిధంగా స్నేహితులందరినీ కూడా చూశాడు. ఇంకా శ్వశురా సుహృదశ్చైవ, శ్వశుర అంటే మామలు అన్నమాట, మామల్ని చూశాడు, మిత్రులు చూశాడు. ఈ విధంగా రెండు పక్షాల్లో ఉన్నారు. వాళ్ళ పక్షంలో వాళ్ళు మరి అర్జునుడికి కావాల్సిన వాళ్ళే కదా, అక్కడ చదువుకున్నటువంటి వాడే కదా ఇక్కడ కూడా ఆ గురువుల దగ్గర. అందువల్ల తాన్ సమీక్ష సకౌంతేయ సర్వాన్ బంధూన్ అవస్థితాన్, వాళ్ళందరినీ కూడా చూసి కృపయా పరయావిష్ట మిక్కిలి దయకు గురైపోయాడనమాట. విషీతన్నిధమబ్రవీత్ అంటున్నాడు. అంటే జాలిపడిన మనస్సుతో ఈ విధంగా అంటూ ఉన్నాడు అర్జునుడు. దృష్ట్వేవం స్వజనం కృష్ణ యుయుత్సం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖంచ పరిశుష్యతి అని ఈ విధంగా తన యొక్క విషాదాన్నంతా కూడా చెప్పబోతూ ఉన్నాడు. ఆ విషాదం అంతా కూడా రేపు మనం చూస్తాం. హరి ఓం తత్సత్.